కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్,
Student power,
national power,
student power,
national power,
student power,
national power. దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
We want We want We want We want వద్దురా నాయన,
Justice! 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 కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన.
We want We want We want We want Student power,
Justice! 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 National power!
Student power,
National power!
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్, Justice!
We want We want ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
Justice! Mohan Mohan एक दिन मे, मेरा नाम लेके सुन रहा हूँ।
భారత్ మాతా కీ జై! We want వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
మాకొద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
మాకొద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
We want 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 వద్దురా నాయనా,
Scholarship! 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 కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా, మాఘాటమా, విద్యార్థులతో చెలగాటమా?
కాంగ్రెస్ పాలన. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్.
We want, we want, we want.
Scholarship, Scholarship.
విభాగ్ కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP చేవెళ్ల శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడించడం జరిగింది. ఈ యొక్క ముట్టడికి ముఖ్య కారణం, ఈరోజు ఐదు వేల మూడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో పెట్టినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటర్ విద్యార్థులకు పరీక్షా తేదీలు ఖరారు చేయడం చాలా దురదృష్టకరం. ఐదు వేల మూడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో పెట్టుకొని గత ప్రభుత్వం ఏదైతే ఉందో మూట ముళ్ళ చదురుకొని పోయింది. ఈరోజు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఆ రోజు మనకు యాదుకున్నట్లయితే పన్నెండు వందల మంది విద్యార్థులను పొట్టన పెట్టుకున్నటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రోజు అదే విద్యార్థులను టార్గెట్ చేస్తా ఉంది. అదే విద్యార్థులను టార్గెట్ చేస్తూ ఐదు వేల మూడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్లు స్కాలర్షిప్లు యాదికి రాలేవా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం చేసిన కారణంగా ఆయన మూటములే చదువుకొని పోయిండు. నువ్వు కూడా ఈరోజు విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం చేస్తే నువ్వు కూడా మూట ముల్లే చదువుకొని పోతావు. ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థులను విద్యకు దూరం చేయడమే లక్ష్యంగా ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా విద్యకు దూరం చేయడం లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాయి. ఆ రోజు ఏదైతే గవర్నమెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం చేస్తూ విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం చేస్తూ ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటేనో టీఆర్ఎస్ గవర్నమెంట్ వ్యతిరేకంగా ఆ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లక్ష మంది విద్యార్థులను ఏకం చేసి కథనభేరి కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ కథనభేరి కార్యక్రమం కారణంగా ఈరోజు కేసీఆర్ ఎక్కడుండో కూడా కంటికి కనిపించకుండా పోయిండు. రేవంత్ రెడ్డిని ఒకటే గుర్తుపెట్టుకో, విద్యార్థుల పక్షాన ఆలోచించి పెండింగ్ లో ఉన్నటువంటి ఐదు వేల మూడు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా మరో ఉద్యమాన్ని ప్రారంభించడానికి కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Bharat Mata key We want, we want, we want student power, power, student power. విద్యార్థులతో చెలగాటమా? స్కాలర్షిప్ భిక్ష కాదు, స్కాలర్షిప్ భిక్ష కాదు, స్కాలర్షిప్ భిక్ష కాదు.
అది మా హక్కు. అది మా హక్కు. అది మా హక్కు.
We want, We want! We want! వద్దురా నాయనా! పోలీస్ అన్న మేలుకో,
భవిష్యత్తు నాదుకో.
పోలీస్ అన్న మేలుకో, పోలీస్ అన్న మేలుకో. We want! We want! We want! Police అన్న మేలుకో.
రండమ్మా.
అరే అమ్మాయిలు లేవుండమ్మా, ఐదారు మంది.
స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే.
జెండా ఎంటున్న వాళ్ళ ఫోటో రాదు.